మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్ బుధవారం పట్టణంలోని 22వ వార్డు మఠం బజారులోని ప్రాథమిక పాఠశాలను కౌన్సిలర్ దుబాయ్ బాబు మున్సిపల్ అధికారులతో కలిసి పరిశీలించారు. పాఠశాలను క్షుణ్ణంగా పర్యవేక్షించి స్కూల్ గదులను తనిఖీ, పాఠశాలలో కిటికీలు, కరెంట్ సరఫరాలు సమస్యలను గుర్తించిన ఆమె వెంటనే సమస్యలు పరిష్కరించాల్సిందిగా మున్సిపల్ అసిస్టెంట్ ఇంజనీర్కు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి తాడిబోయిన రాధిక రమేష్ మాట్లాడుతూ పట్టణంలో పాఠశాలల్లో సౌకర్యాలు మెరుగుపరుస్తున్నట్లు, పాఠశాల పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలని, విద్యార్థులపై వ్యక్తిగత శ్రద్ధతో విద్యార్థులకు విద్య నేర్పించాలని ఆమె ఉపాధ్యాయులను కోరారు. అనంతరం పాఠశాలలో విద్యార్థులకు వడ్డించే మధ్యాహ్న భోజనాన్ని ఆమె పరిశీలించారు. కార్యక్రమంలో 22వ వార్డు కౌన్సిలర్ శ్రీ షేక్ మహబూబ్ బాషా గారు, municipal DE Shri Ankala Srinivasarao, assistant engineer Shri Suribabu, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
22వ వార్డు మున్సిపల్ స్కూల్లో మా గౌరవనీయులు చైర్పర్సన్ మేడం గారు సందర్శించడం జరిగింది. వాన పడినా కూడా వాటర్ నిలవటం, అట్లాగే వైరింగ్ షార్టేజీ, చిన్న చిన్న పనులు ఉండే కాబట్టి మేడం గారు దృష్టికి తీసుకెళ్తే మేడం గారు వచ్చి స్పందించి ఎమ్మటే ఏఈ గారికి, డిఈ గారికి వారికి చెప్పడం జరిగింది. గత ప్రభుత్వంలో నాడు నేడు కింద సెకండ్ ఫేజ్లో పెట్టాం. అప్పుడు ఎలక్షన్ కోడ్ రావటం మూలన పని ఆగింది. ఇప్పుడు బాగా ఇబ్బందికరంగా ఉంది. ఇబ్బందికరమైనది ముందు వాటర్ నిలబడి పిల్లలు కూడా స్కూల్లోకి లోనికి వెళ్ళడానికి ఇబ్బందికరంగా ఉందంటే మేడం గారు వచ్చి ఎమ్మటే ఏఈడి గారికి చెప్పి వాటిని స్పందించి ఎమ్మటే చేయమని వాళ్ళకి చెప్పడం జరిగింది. మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. 22వ వార్డులోకి దుబాయ్ బాబు గారు వార్డులోకి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చేసి ప్రధానంగా గవర్నమెంట్ స్కూల్ అనేది పిల్లలకి చాలా ఇబ్బందిగా ఉంది. ఇది వర్షాకాలం కాబట్టి స్కూల్ ముందలే బాగా వర్షపు నీరు ఆగిపోతానా జారి పడిపోతున్నారండి. ఇది నాడు నేడు స్కూల్ కింద పెట్టాము గతంలో, అట్లానే పెండింగ్ పడింది. ఈ రోజున ఇక్కడికి రమ్మని రిజిట్కి రమ్మని అడిగటం జరిగింది. దానిలో భాగంగా వచ్చాము. ఇక్కడ వచ్చేసి ఏఈ గారిని దీన్ని వెంటనే దాన్ని స్పందించమని చెప్పడం జరిగింది. ఆదేశాల మేరకు ఈ స్కూల్ ఎక్కడైతే ప్యాచ్ వర్కులు ఇలాంటివి కొన్ని చేయాల్సినవి ఉన్నాయి కాబట్టి అవి మళ్ళీ మెయిన్గా ఈ కిటికీలు అనేది పిల్లలకి అసలు కిటికీ అనేది చాలా రిపేర్గా ఉంది. అది వెంటనే మరి చేయమని చెప్పాను. మా అధికారులు మరి ఎంత స్పందిస్తారో చూడాలి. అతి త్వరలోనే ఈ స్కూల్లో డెవలప్ చేయమని వాళ్ళకి ఆదేశాలు ఇచ్చాను. తప్పకుండా పిల్లలకి ఇబ్బంది లేకుండా చేస్తామని ఈ సందర్భంగా.